ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడంటే ఈసీ గ్రీన్ సిగ్నల్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎలక్షన్లు జరగనున్నాయి. సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు జూన్లో నిర్వహించినట్లు సీఎం రేవంత్ రెడ్డి సంకేతాలు అయితే ఇచ్చారు. బుధవారం జరిగిన భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్ రివ్యూ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ జూన్ చివరి వారంలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీల ఎన్నికలు నిర్వహిస్తే ఇక రాష్ట్రంలో ఎన్నికల లొల్లి ఉండదని అన్నారు. రాష్ట్రంలో సర్పంచ్ల పదవీకాలం ఇప్పటికే ముగిసింది. ఫిబ్రవరి ఒకటి నుంచి గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్ పాలన కొనసాగుతుంది. ఇక ఎంపీటీసీల టర్మ్ జూలై మూడు వరకు అయితే ఉండగా జెడ్పీటీసీల టర్మ్ జూలై ఐదు వరకు ఉందని పంచాయతీరాజ్ అధికారులు అయితే చెబుతున్నారు. కాగా రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉండగా ఐదు వందల ముప్పై తొమ్మిది జెడ్పీటీసీ స్థానాలు, ఐదు వేల ఎనిమిది వందల యాభై ఏడు ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్నికలకు మూడు దశల్లో నిర్వహించారు. మొదట సర్పంచ్, ఆ తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరిగాయి. అయితే ఈసారి ఒకేసారి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎన్నికల సంఘం రెడీ. లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా సిద్ధంగా ఉంది. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసినాక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వస్తే వెంటనే ఎన్నికల ప్రక్రియ మొదలు పెడతామని అధికారులు కూడా చెబుతున్నారు. రాష్ట్రంలో కులగణన చేపడతామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రాసెస్ సుమారు నెలన్నర టైం పడుతుందని అధికారులు చెబుతున్నారు. ఒకవేళ కులగణన చేస్తే కొంత లేటుగా లోకల్ బాడీ ఎన్నికలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లు అప్పటి నుంచి సీఎం కేసీఆర్ తగ్గించారు. కులగణన చేస్తే బీసీలకు రిజర్వేషన్ పెరుగుతాయని బీసీ సంఘ నేతలు అయితే చెప్తున్నారు. మొత్తానికి తెలంగాణలో మరోసారి ఎన్నికల హడావిడి అయితే మోగబోతుంది. ఎప్పుడు ఎన్నికలు ఉండబోతుంది అనే విధంగా కూడా ఒక సూచనలు అయితే కీలకంగా అప్డేట్ అయితే అందించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇటు ఎన్నికల సంఘం కూడా దానికి అనుకూలంగా ఉన్నట్లు కూడా ఇక జూన్లో అయితే జరగబోతున్నాయి. లేదంటే కొంత లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ నిపుణులు. మరి ఏం జరుగుతుందో అనేది చర్చనీయాంశం.